పుట్టెనని ఓ లచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మడి, మొగుడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మడి, నిండు అమాస నాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టెనని ఓ లచ్చ గుమ్మడి. అమావాస్య రోజు నాడు ఆడపిల్ల పుట్టిందని మరి వాళ్ళ నాయనమ్మ ఎవరైతే ఉంటుందో కనీసము చూడడానికి కూడా రాలేదట. వాళ్ళ నాన్న కూడా చూడడానికి రాలేదట. ఆ అమ్మాయి పుట్టగానే ఆమె గొంతులో, ఆ పాట నాకు పూర్తి రావట్లేదు, చాలా బాగుంటుంది, వడ్ల గింజ వేసి చంపడానికి ప్రయత్నం చేస్తారట ఆడపిల్ల పుట్టిందని. కానీ ఈ రోజుల్లో ఆడపిల్ల ఇంటికి వెలుగు. ఆడపిల్లనే ఉంటేనే ఆ ఇంటికి కళ, అందం. ఆ ఆడపిల్లను పుట్టుకనిద్దాం, ఎదగనిద్దాం. నేటి ఆడపిల్లలే రేపు మహిళలు. ఓ మహిళా లోకమా, మేల్కొనుమా ఉప్పొంగి, తొలి వేకువ కిరణాలై తరమండి చీకటిని. ఓ మహిళా లోకమా, మేల్కొనుమా ఉప్పొంగి, తొలి వేకువ కిరణాలై తరమండి చీకటిని. తరతరాల సంకెళ్ళలో తరతరాల బానిస నీవు, తరతరాల సంకెళ్ళలో తరతరాల బానిస నీవు. సరే, సరే, ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా మరి మహిళలను మరి సన్మానించుకోవడం అనేటువంటిది మన బాధ్యత. వాళ్ళని గౌరవిద్దాం. ఒక మహిళా దినోత్సవం రోజే వాళ్ళకు గౌరవిద్దాం అనేటువంటిది కాదు, ఎప్పుడు ఎల్లప్పుడూ ఎక్కడ అయినా మహిళలను గౌరవించాలి. అప్పుడే మరి
మన జీవన సరళికి శ్రీకారం, మహిళేగా జగతికి ఆధారం. మన జీవన సరళికి శ్రీకారం, మహిళేగా జగతికి ఆధారం. రుధిరం మన దేహం, ఊపిరి మన రూపం, తన రుధిరం మన దేహం, ఊపిరి మన రూపం, సృష్టికి మూలం, నారీ లోకం స్త్రీమూర్తికి వందనం. పరవనితలనే తల్లిగా భావించుటే భారతీయ ధర్మము. గౌరవించు వనితలనే లోకానికి శ్రేయము. గౌరవించు వనితలనే లోకానికి శ్రేయము.